మార్క్ వెనక ఉంది.
ఎవరెవరు ఉన్నారు? అందరు వచ్చారా? మనోళ్ళు, టౌన్ వాళ్ళు, ప్రెసిడెంట్ ఉన్నాడు. ఎందుకంటే టైం అర్జెంట్ ఉంది నాకు. వీళ్ళు మళ్ళీ ఇబ్బంది పడతారు. కాదు, వీళ్ళు ఇబ్బంది పడతారు నేను అటుపోతే. ఇలా ప్రాజెక్టులది ఉంది, అర్జెంట్ ఉంది ఎమ్మెల్యేకి అని చెప్పు అన్న. ప్రాజెక్టులది విజిట్ చేస్తున్నా.
మంత్రులు వస్తారు.
ఓకేనా sir?
Okay sir, congratulations.
మా లీడర్లకి
మీరు పోండి, మీరెందుకు ఫోటో? మేము తీస్తాం, మేము పంపిస్తాం, పోండి.
చెప్పొద్దు ప్రోగ్రామ్ అని చెప్పు.
ఫోన్ ఇచ్చి భయ్యా జర దగ్గరకు రండి.
నియోజకవర్గంలో గతంలో ఫైర్ స్టేషన్ శాంక్షన్ చేయడం జరిగింది. సింగిల్ ఇంజినే ఉండే కాబట్టి ఈ ప్రాంతంలో చిన్న చిన్న స్మాల్ స్కేల్స్ ఇండస్ట్రీస్ ఉన్నాయి కదా, అప్పుడప్పుడు అగ్నిమాపక విపత్తులు వస్తూ ఉన్నాయి కాబట్టి దానికి తట్టుకునే కెపాసిటీ మన నియోజకవర్గంలో ఉండాలి. కాబట్టి మొన్న జరిగిన ఇన్సిడెంట్, నందిగామలో జరిగిన ఇన్సిడెంటు నేను దాన్ని తీసుకొని ఒక ఛాలెంజ్గా తీసుకొని మన నియోజకవర్గానికి డబుల్ ఇంజన్ కావాలని చెప్పి ప్రయత్నం చేసి ఎంబడి పట్టి ఆ ఇంజన్ కూడా తేవడం జరిగింది, స్టాఫ్ను కూడా తేవడం జరిగింది. ఇంకా కూడా వాళ్లకు ఒక భవనం కూడా అవసరం ఉందని కూడా స్టాఫ్ అడుగుతూ ఉన్నారు. తప్పకుండా ఆ భవనం కూడా ఏర్పాటు చేయడానికి నా వంతు కృషి చేస్తాను.